హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. మునక్కాయ కర్రీ చేస్తున్నానండి. తయారు చేయ విధానము: ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. తాలింపు దినుసులు వేస్తున్నాను లైట్గా. తాలింపు దినుసులు వేగుతూ ఉన్నాయి. వేగుతూ ఉండగానే ఆనియన్స్ కట్ చేసుకుని, సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. 4 పెద్ద సైజు ఉల్లిపాయలండి. 2 రెబ్బలు కరివేపాకు, కర్రీకి తగినంత కళ్ళుప్పు. ఆనియన్స్ త్వరగా మగ్గుతాయని ఇప్పుడే వేసానండి. ఇవి టమాటా ఒరుగులండి. టమాటా ఎండాకాలం కాబట్టి కొంచెం మనం రెడీ చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడైనా కాకుండా టమాటాలు అయిపోయినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. టమాటాలు కట్ చేసి ఎండబెట్టి బాగా గలగలలాడే వరకు ఎండబెట్టాలండి. ఎండబెట్టి మనం వండుకునేటప్పుడు తీసేసి 2 సార్లు క్లీన్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోవాలి కూర వండుకునే ముందు. అప్పుడు వేసుకుంటే టమాటా మామూలుగానే కలిసిపోతుంది కూరలో. రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. పసుపు, కర్రీకి తగినంత పసుపు. ఇప్పుడు మునక్కాయలు బాగా ఎక్కువగా దొరుకుతున్నాయి కదండి మార్కెట్లో. ఈ విధంగా ట్రై చేసుకొని చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. సీజన్ కాబట్టి మంచిగా దొరుకుతున్నాయి, రేటు కూడా రీజనబుల్గానే ఉంటున్నాయి. ఇప్పుడు టమాటా ఒరుగులు వేసుకున్నామండి. మీ దగ్గర టమాటాలు ఉంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేను ఒరుగులు ఉన్నాయి, సమయానికి టమాటాలు అయిపోయినాయండి ఇంట్లో, అందుకని ఒరుగులు వేసేసుకున్నాను. ఇవి ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు సమయానికి టమాటాలు అందుబాటులో లేనప్పుడు వేసుకొని వండుకోవచ్చు, బాగుంటుంది. సేమ్ టమాటాలే కదా, కాకపోతే ఎండబెట్టాము అంతే తేడా.
ఈలోపు మునక్కాయలండి, 3 మునక్కాయలు కట్ చేసుకొని పీసులు తీసి క్లీన్ చేసి వేసుకుంటున్నాను. మూత పెట్టి 2 మినిట్స్ అలా వదిలేద్దాం. 2 మినిట్స్ అయింది. మూత ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మునక్కాయలకు కూడా ఉప్పు పట్టాలి కదా, ఉప్పు మసాలా పట్టాలి. ఇప్పుడు కర్రీకి తగినంత కారం వేసుకోవాలి, సరిపోతుందండి. ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అన్నీ కట్ చేసి రెడీ పెట్టుకుంటే త్వరగానే అయిపోతుందండి కర్రీ. గ్లాస్ వాటరు పోసేసుకోవాలి. మునక్కాయలకు కూడా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టాలి కదా, ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కూడా వస్తుంది అన్నమాట. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంటే కర్రీ రెడీ అయిపోతుందండి. 10 మినిట్స్ అయిపోయిందండి. మూత ఓపెన్ చేస్తాను. కర్రీ రెడీ అయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. టమాటా ఒరుగులతో చేసిన మునక్కాయ కర్రీ రెడీ అండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. టమాటా ఒరుగులతో చేసిన మునక్కాయ కర్రీ అండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. Please subscribe, like and share. Thank you very much.